చెప్తాను, దళిత కవిత్వంలోని దైనందిన జీవితంలో వాడే పదాలను కవిత్వవంతం చేసిన ఏకైక తెలుగు కవి Ponnala Balayya. ఇంకా ఏ కవి కూడా మరి ఈ ప్రయోగం కానీ ప్రయత్నం కానీ చేయలేదు ఇంతగా. కాబట్టి ఆయనను ప్రత్యేకంగా అభినందిస్తూ కవిత చదవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం.
దందెడ దందెడ ఆయన కవితా సంపుటి.
సభకు నమస్కారం. ఇక్కడ దాశరథి గురించి అందరు కవిత్వం రాశారు. సారు చెప్పినట్టు మా దుఃఖం ఇది. దుఃఖం అందంగా ఉండదు ఎప్పుడైనా, ఏడుపు అందంగా ఉండదు. ఇది నాకు బాధ అనిపించి రాసుకున్న ఓ పాట. పాటలాగా ఉండదు, పాడితే బాగుంటుంది గాయకులు పాడితే. తెర్లాయే తెలంగాణ తెగ ఆయాస పడుతున్నది, ఏమాయ తెలంగాణ ఏమో ఎదబాదుకుంటున్నది. బగ్గు బగ్గున మండి బరిగేసి కొట్లాడి ప్రత్యేక తెలంగాణ సాధించుకున్నా నేడు ఆత్మ కోలిపోయి ఆగమైపోతుంది. తెర్లాయ తెలంగాణ తెగ ఆయాస పడుతున్నది, ఏమాయ తెలంగాణ ఏమో ఎదబాదుకుంటుంది. నిద్రలకెళ్ళి దిగ్గున లేచి రాసుకున్న ఈ పాట నేను. ఉమ్మడి రాష్ట్రంలో బంగా పడినా నేల, ఉమ్మడి రాష్ట్రంలో బంగా పడినా నేల, వంచన పాలనలో వలపోతలే మిగిలే, నీళ్లు రాకాపాయే నిధులు లేకాపాయే, అవమాన దోపిడీలో ఆత్మగౌరవమే లేదు. తెర్లాయ తెలంగాణ తెగ ఆయాస పడుతున్నది, ఏమాయ తెలంగాణ ఏమో ఎదబాదుకుంటున్నది. సాగరారము సమర ఉత్సాహము సకల జనుల సమ్మె సారమేమైపాయే, వలసాధిపత్యాన్ని ఎదిరించి పోరాడి ఊరు వాడా కదిలి ఉరిమిన తెలంగాణ నేడు ఊపిరి కోల్పోతూ తన్లాడుతున్నది. తెర్లాయ తెలంగాణ తెగ ఆయాస పడుతున్నది, ఏమాయ తెలంగాణ ఏమో ఎదబాదుకుంటున్నది. అస్తిత్వ పోరులో అశువులు బాసిన ఆకాశమెత్తు అమరుల త్యాగాలు, భావోద్వేగాలు బతుకు ఆకాంక్షలు, ఉనికిని కోల్పోయి ఉత్తబు భాగమై, ఉనికిని కోల్పోయి ఉత్తబు భాగమై బతుకమ్మ చేజారి బాధతో విలపించే, బతుకమ్మ చేజారి బాధతో విలపించే, ఏమాయ తెలంగాణ ఏమో ఆయాస పడుతున్నది, తెర్లాయ తెలంగాణ తెగ ఎదబాదుకుంటున్నది. ఇది నా దుఃఖం. జై Telangana. Thank you very much.
ఈ గీతాలు రాస్తూ ఇటు వచన కవిత్వం రాస్తూ సవ్యసాచిగా సాహితీ లోకంలో నిలబడ్డాడు. లాస్ట్కు కవిత్వం చదవడం కూడా ఒక ల్యాండ్ మార్క్, అందుకని లాస్ట్కు ఆయనతో చదివించడం జరుగుతుంది.
నిజమే నిజమే. నా గురించి రెండు మంచి మాటలు చెప్పినందుకు పాంచనపల్లి అన్నయ్యకు నా నమస్కారం. అలాగే నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను, ఉద్యమ కిరీటం అయినటువంటి కవిత గారి ముందు ఈ కవిత చదవడం నేను ఒక మహద్భాగ్యంగా భావిస్తున్నాను.
నా కవితా శీర్షిక అగ్నిధారవై రుద్రవీణవై. అగ్నిధారవై రుద్రవీణవై. దాశరథి దాశరథి, ఇలా నీ పేరును జపించడం తప్ప నీ కళాన్ని, నీ గళాన్ని, నీ త్యాగపూరిత స్వప్నాల్ని కవిత్వీకరించడం ఎవరికి మాత్రం సాధ్యం? మీ కవిత నీ కవిత బగబగమండే సూర్యగోళం, నీ నడత దగదగలాడే శిల్పకళా కౌశలం, నీ హృదయం మానవతకు దారి చూపే కల్పవృక్షం, నీ దృక్పథం అన్నార్తుల చితిమంటలను ఆర్పే అజ్ఞాత కరస్పర్శ, నీ పదం వేదనాదాల ప్రబోధం, నీ గీతం తిమిర సంహార ప్రభంజనం, నీ ద్వేషం ధిక్కార స్వరాల పదకోశం, నీ ఆవేశం నీ ఆవేశకం నీ ఆవేశం ముష్కర మూకల నిర్మూలనం. నువ్వు అగ్నిధారవై రుద్రవీణవై, నువ్వు అగ్నిధార ద్వారా నువ్వు అగ్నిధారవై జ్వలించిన రుద్రవీణవై విప్లవించిన మా తనువులోని అణువణువులో పోరాటాల ఆరాట స్ఫూర్తిని నింపేందుకే. అశ్రు జలధిలో విశ్రమించిన విశ్రమించని పరిశ్రమ నీ రచన, అశ్రు జలధిలో విశ్రమించని పరిశ్రమ నీ రచన, సహస్ర పనులను అణచింది నీ ఆలోచన. చిమ్మిన గరళాన్ని కంటాన బిగబట్టి నమ్మిన సిద్ధాంతానికి అమృతం తాపిన త్యాగశీలివి. కుళ్ళిన అవినీతి సమాజ బురదలో విలువల కలువలను పూయించిన తోటమాలివి. తెగిపడిన తలల చివరి చూపుల్లో తెగిపడిన తలల చివరి చూపుల్లో అడుగంటిపోయిన ఆక్రందనల్లో ఎర్రమందారమై విరబూసిన ఉషస్సు నీవు. గాయపడిన నీ గుండెల్లో రాయబడిన కావ్యాలెన్నో, మార్మోగుతున్న నీ పాటల్లో మేలుకుంటున్న మేధస్సులెన్నో. దాశరథి దాశరథి, స్మరిస్తున్నాం నీ నూరేళ్ల చరితను, వరిస్తున్నాం నీ వెయ్యేళ్ల కవితను, చరిస్తున్నాం నువ్వు పరిచిన బాటను, చరిస్తున్నాం నువ్వు పరచిన బాటను, తరిస్తున్నాం నీ తపఫల దీక్షను. దాశరథి దాశరథి, నవకవితాగ్రేసర పయోనిధి, నీ కలం నాలో కదిలించు, అగ్నిధారనై మంటల స్నానం చేయిస్తాను, రుద్రవీణనై చలనకాంక్షను రేకెత్తిస్తాను. Thank you.